Y S R Kadapa జిల్లా రాయలసీమకు గుండెలాంటిది. తెలుగు ప్రజల జనహృదయ నేత వైఎస్ఆర్ పుట్టిన ఈ జిల్లాకు అద్భుతమైన చరిత్ర మరియు గొప్ప సాంస్కృతిక వారసత్వం ఉంది. జగనన్న పాలనలో కడప జిల్లా సీమలోనే అభివృద్ధికి గడపలా మారింది. రెండు వేల పంతొమ్మిది నుంచి పన్నెండు వేల అరవై మూడు కొత్త ఎంఎస్ఎంఈలు స్థాపించబడి స్థానిక యువతకు అరవై ఎనిమిది వేల నూట యాభై మూడు ఉద్యోగాలు సృష్టించబడ్డాయి. మనబడి నాడు నేడు కార్యక్రమం ద్వారా రెండు వేల మూడు వందల ఎనభై రెండు ప్రభుత్వ పాఠశాలలు రెండు వందల ముప్పై రెండు కోట్ల వ్యయంతో సరికొత్త మౌలిక సదుపాయాలతో రూపుదిద్దుకున్నాయి. ప్రజారోగ్యంపై ప్రత్యేకంగా ఫోకస్ చేసిన జగనన్న ప్రభుత్వం అదే స్థాయిలో వైద్య విద్యకు ప్రాధాన్యత ఇస్తోంది. జిల్లాలో ఐదు వందల కోట్ల వ్యయంతో అత్యాధునిక వైద్య కళాశాలను నిర్మిస్తోంది. ఇక్కడ నూట యాభై మంది విద్యార్థులు ఇప్పుడు ఎంబీబీఎస్ అభ్యసించవచ్చు. రెండు వందల డెబ్బై రెండు కోట్ల వ్యయంతో కడపలో super speciality hospital, cancer hospital, institute of mental care నిర్మాణాన్ని చేపట్టడం ప్రజారోగ్యంపై జగనన్న ప్రభుత్వంకు ఉన్న చిత్తశుద్ధిని తెలియజేస్తోంది. దశాబ్దాల నాటి చుక్కల భూముల సమస్యకు ముగింపు పలకడానికి ముప్పై ఒక్క వేల మూడు వందల తొంభై తొమ్మిది ఎకరాల భూమికి పూర్తి హక్కులు కల్పించి మన జిల్లాలో పదిహేను వేల మూడు వందల యాభై ఐదు కుటుంబాల రైతులకు లబ్ధి చేకూర్చింది. ఆర్థిక భద్రత కల్పించేందుకు జగనన్న ప్రభుత్వం రెండు వేల మూడు వందల ఎనభై ఏడు మంది పేద రైతులకు మూడు వేల నాలుగు వందల ఎనభై ఏడు ఎకరాల అసైన్ భూమిపై యాజమాన్య హక్కులు కల్పించింది. ఇంటింటికి తాగునీరు అందిస్తానన్న జగనన్న జిల్లాలో మూడు లక్షల ఇరవై రెండు వేల తొమ్మిది వందల యాభై నాలుగు కుటుంబాలకు కుళాయి నీటి కనెక్షన్లను ఇచ్చి తాగునీటి సమస్యను తీర్చారు. అందుకే ప్రజలు జగనన్న ప్రభుత్వాన్ని గుండెల్లో పెట్టుకున్నారు.
చాలా బాగా చేస్తున్నాడండి. మళ్ళీ మళ్ళీ నాకు మేము నేను కోరుకునేది ఒకటే, నేనే కాదు మా ఆడపడుచులందరూ మళ్ళీ మళ్ళీ సీఎంగా జగనే రావాలని కోరుకుంటున్నాము.
పేదల ప్రభుత్వానికి అడుగడుగునా అండగా ఉంటున్నారు.
ఆ పేదవాడి పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.